వంద శాతం ఏది జరగలేదని చెప్పేసి దానికి రాజీనామా కూడా రెడీ అని చెప్పేసి కేటీఆర్ వ్యాఖ్యలు ఎట్లా చూడొచ్చు మనం?
కేటీఆర్ చెప్పిన పచ్చి అబద్ధాలు. మా వికారాబాద్ జిల్లాకు దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు రుణమాఫీ గౌరవ ముఖ్యమంత్రి గారు చేయడం జరిగింది. వికారాబాద్ జిల్లా కాదు, యావత్ తెలంగాణలో దాదాపు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు. ఇది దేశ చరిత్రలో ఎక్కడ కూడా జరగలేదు. అది మన తెలంగాణలో ఆర్థిక వ్యవస్థ ఇదిలా ఉన్నా కానీ శిథిల వ్యవస్థగా చేసిన తయారు చేసినా కానీ ఈరోజు గొప్ప ధైర్యం చేసి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట ప్రకారం ఇరవై ఒక్క వేల కోట్ల ఈరోజు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. దీంట్లో ఎక్కడైనా కానీ ఏ వేదిక మీద అయినా కానీ కేటీఆర్కు మేము సవాల్ చేస్తున్నాం. ఏ వేదిక అయినా కానీ ఆయన్ని డిసైడ్ చేయమని చెప్పండి, అక్కడ ప్రూవ్ చేసుకుంటాం.
అంటే ఇక్కడ ఆయనే డిసైడ్, మిమ్మల్ని డిసైడ్ కమ్మంటున్నారు టైం కానీ ఏది కానీ.
టైం మరొకసారి కూడా చెప్తున్నాం, రంగారెడ్డి జిల్లాది సర్వనాశనం చేశారు గత పది సంవత్సరాల్లో. ఎప్పుడు కూడా ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఒక పది ఏదైతే మనం నీళ్లు నియామకాలని చెప్పి మనం తెలంగాణ తెచ్చుకున్నామో ఒక ఎకరాకు నీళ్లు ఇవ్వలేటువంటి పాపాన పోయిందంటే గత బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాల నుంచి. కోటిపల్లి ప్రాజెక్టు అనేది మర్రిచెన్నారెడ్డి గారు స్థాపించినటువంటి కోటిపల్లి ప్రాజెక్టు తట్టేడు మట్టి తీయని పాపాన పోయిందంటే గత పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ పార్టీ. ఎక్కడ పోయినా అని చెప్తాం, రైతులకు ఏదైనా మేలు గతంలో చేసిందంటే Congress ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారు చేసిండ్రు, మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు Congress ప్రభుత్వంలో చేయబోతున్నారు, చేసిండ్రు కూడా. అది ఛాలెంజ్.
సో అదే సభలో ఒక చిన్నమ్మ ఒక మహిళకు కూడా యాభై రెండు వేల రూపాయలు అది కాలేదని చెప్పేసి కూడా
ఇప్పుడే మా మధుసూదన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. వాళ్ళ కొడుకులు ఇద్దరు ఆల్రెడీ వాళ్ళిద్దరు కూడా మాఫీ కావడం జరిగింది. ఒక కుటుంబంలో వర్తిస్తుంది, వాళ్ళిద్దరు కూడా మాఫీ కావడం జరిగింది. అవి ఏ విధంగా అన్నదో కానీ అది తప్పు. దాంట్లో మరొకసారి కూడా దాని మీద ఇది చేపిస్తాం, దాని మీద తప్పు అలాంటివి జరిగితే మాత్రం దాన్ని మళ్ళీ పునః సమీక్షించుకుంటాం. ఆమె చిన్నమ్మ గారు మాత్రం జరిగింది, ఆ కుటుంబానికి అన్నదమ్ములకి ఇద్దరు కూడా రుణమాఫీ జరిగింది. ఇది ప్రూవ్ ప్రూవ్.
మీరు మీరేమంటారు అంటే రెండు రెండు లక్షల రుణమాఫీ జరిగిందని అంటున్నారు, కానీ కేటీఆర్ అసలు ఏమీ జరగలేదని చెప్తున్నారు, దానికి రాజీనామా కూడా రెడీ అంటున్నారు. సో దీన్ని ఎట్లా చూడొచ్చు? మీరు ఎంతవరకు రుణమాఫీ చేశారు?
వాళ్ళు గతంలో రుణమాఫీ చేస్తామని చెప్పి పది సంవత్సరాలు చెప్పిండ్రు. వాళ్ళు చారానా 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 అని చెప్పి ఫిఫ్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ చేయడం జరగలేదు. వాళ్ళు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తామని చెప్పి ఆ ఉద్యోగం ఇవ్వలేరు. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తామని చెప్పారు, దళితులకు మూడు ఎకరాల భూమి ఇవ్వలేరు. వాళ్ళు గిరిజనులు దళితుని ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పారు, దళితుని ముఖ్యమంత్రిని చేయలేరు. వాళ్ళు Congress ప్రభుత్వం ఏదైతే Congress గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పి ఉన్నారో అవన్నీ చేస్తున్నారు. ఆరు గ్యారంటీ గ్యారంటీలు ఆ రోజు సోనియా గాంధీ గారు చెప్పారు, అవన్నీ కూడా ఇంప్లిమెంట్ అవుతున్నాయి. వాళ్ళు ఒక ఈర్ష్యతోని గవర్నమెంట్ ఏ విధంగా అయితే తప్పుదారి పట్టియాలని ఒక ఉద్దేశంతోనే మాట్లాడుతున్నారు కానీ నిజం కాదు. వారు చెప్పినవన్నీ కూడా జనాలు ఎవ్వరు కూడా నమ్మనిక నమ్మశక్యం లేరు. నిన్ననే చూసిండ్రు, పబ్లిక్ నుంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. పదిసార్లు అడుగుతున్నారు నిజమా కాదు నిజమా కాదంటే అది అబద్ధం అని చెప్పి ఎవరు కూడా చెప్పట్లేదు. సాక్ష్యం నిన్న షాబాద్ ప్రజలే దానికి.
అంటే ఈ సంవత్సర కాలంలో మీరు ఎంతవరకు రుణమాఫీ చేశారంటే ఏం చెప్తారు మీరు?
తప్పకుండా రెండు వేల ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఎక్కడ ఏదైనా ఉంటే అది కూడా త్వరలోనే చేస్తాం. ఖచ్చితంగా అందరికీ న్యాయం జరుగుతుంది. ఇక్కడ అక్కడెక్కడ ఏదైనా మిస్టేక్లా బ్యాంక్ ఆధార్ కార్డు లింకేజే కానివ్వండి, బ్యాంకు అకౌంట్ నెంబర్ మిస్టేక్సే కానివ్వండి, ఆల్రెడీ చిన్న పొరపాట్లు అధికారులు ఏదైనా చేసి ఉండొచ్చు, వారికి కూడా తప్పకుండా న్యాయం చేపిస్తాం.
అంటే మీకు కేటీఆర్ సవాల్ ఏంటంటే మంత్రులే కాదు, ఏదైతే డైరెక్ట్ సీఎంకే కాకుండా మంత్రులైనా ఎవరైనా రావచ్చు, డే టు టైం ఫిక్స్ మీరు చెప్తారా మేము చెప్తామని అంటారు.
ఇప్పుడే మా గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, ఎక్కడైనా సరే సిద్ధంగా ఉన్నాం. మేము చెప్పమంటే కూడా వాళ్ళు ఇది చేసుకుంటే ఎమ్మెల్యే గారు రామ్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మేము సిద్ధంగా ఉన్నాం దానికి. ఏ గ్రామమైనా సరే వాళ్ళే చూస్ చేసుకోమని చెప్పండి, మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
Right, okay, thank you. So మొత్తానికి చూశారు కదా, నిన్న కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై ఏదైతే పరిగికి సంబంధించి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చెప్పిన పరిస్థితి.